ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ ప్రేమ వందనములు, శుభములు. దేవుని చిత్తానుసారంగా ప్రార్థనాపూర్వకంగా జరుగుతున్నటువంటి షాలేం ప్రార్థనా మందిరం తరపున జరుగుతున్న ఈ యొక్క ప్రార్థన ఈ దినము మరి వారానికి ఒకసారి మాత్రమే, లేక అది కూడా లేకుండా ప్రార్థనకు వెళ్ళని క్రైస్తవ బిడ్డలు ప్రతిదినము దేవుని సన్నిధానానికి ప్రార్థనకు వెళ్ళేవారుగా మార్చబడినట్లుగా ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవ, స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, మీ నామాన్ని ఘనపరుస్తుంటున్నాము, కొనియాడుతున్నాము. మీ చిత్తానుసారంగా మీ యొక్క తండ్రినైనా ఆజ్ఞల మార్గమున ప్రయాణించటకు మాకు నేర్పించండి. మీ సన్నిధానాన్ని వెతికి మీ సన్నిధానంలో ఉన్నటువంటి నిత్య సంతోష సుఖములను అనుభవించటకు సాయం దయచేయండి. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితినని దావీదు మహారాజు పలుకుతున్నాడు ప్రభా. నైనా మరి ఆ విధంగా సంతోషించే వారిని లేపండి. మీ సన్నిధానంలో ఉన్నటువంటి నైనా మరి తండ్రి ప్రతి ఒక్క ఆశీర్వాదాన్ని నైనా మేమందరం కూడా పొందుకునేలాగున కార్యం జరిగించండి. వారానికి ఒకసారి కూడా మీ సన్నిధానాన్ని వెతకనటువంటి వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఇండ్ల వద్దనే ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆయా విధాలుగా తండ్రి నైనా బందీలైనటువంటి వారిని సాతాను చేత, కట్ల చేత, ఆయా ఆచారాల చేత, నైనా మరి ఆయా వ్యసనాల చేత ఆ తండ్రినైనా మరి బానిసలై నైనా ఇంటి వద్దనే కూర్చొని ఉన్నటువంటి వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని దర్శించి వారమంతా కూడా మీ సన్నిధానంలో గడుపునట్లుగా మీ కార్యాలు జరిగించుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. నైనా మరి ప్రతిదినము మీ సన్నిధానంలో మీ యొక్క గడప యొద్ద కనిపెట్టుకొని జీవించినట్లుగా నైనా ప్రతి బిడ్డతో మాట్లాడండి, ప్రతి విశ్వాసితో మాట్లాడండి, ప్రతి విధమైనటువంటి సహాయం అనుగ్రహించండి, ప్రతి విధమైనటువంటి అవసరత అక్కర్లు మీ నామపక్షం తీర్చండి, కార్యం జరిగించరని వేడుకుంటున్నాం. మీ సన్నిధానాన్ని ప్రేమించే వారిని లేపండి, లేవనెత్తండి, లేవనెత్తండి, లేవనెత్తండి ప్రభా. నైనా మరి తండ్రి దీనిలో లేవనెత్తండి, నీ కృపతో నింపండి, మీ కార్యం జరిగించండి తండ్రి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. ప్రతి దినము నైనా మీ సన్నిధానంలో నైనా మరి కనిపెట్టుకొని ఉండుటకు సాయం తెచ్చి, మీ సన్నిధానాన్ని కనిపెట్టుటకు సాయం తెచ్చేయండి. కనికరంలో కార్యం జరిగించండి, కృపతో నింపండి. మీ సన్నిధి నైనా మరి దయచేయుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా నైనా మరి మీ సన్నిధానానికి వెతికి నైనా మీ సన్నిధానానికి ఎంత దూరమైనా వెళ్ళి నైనా ప్రార్థనలో పాల్గొని వచ్చినట్లుగా మీ కార్యాలు జరిగించండి. ప్రేరేపణ దయచేయండి, ఆత్మ ప్రేరేపణ దయచేయండి. నాయన ప్రణాళికలో ఉన్నటువంటి వారందరినీ కూడా తండ్రి ఏర్పాటు చేసుకోండి తండ్రి.
సాయం దయచేయి ప్రభా. నైనా మరి పిలుపును నైనా మరి తండ్రి నిర్ధారణ చేసుకోవడానికి సాయం దయచేయండి. కృప చూపించండి తండ్రి, మీ సహాయం దయచేయండి తండ్రి. మీరే ఆధారం తండ్రి, మీ రక్షణకర్త తండ్రి. నెమ్మది సమాధానం దయచేయి. ప్రతి విధమైనటువంటి శోధన నుంచి మీ ప్రియులను విడిపించండి. మీ సన్నిధానంలో నైనా ఉన్నటువంటి సంతోషాన్ని నైనా సమాధానాన్ని నైనా ప్రతి బిడ్డకు అనుగ్రహించి నైనా మీరు దయచేయుదురని ప్రార్థన చేస్తున్నాం. ఆత్మీయ అభివృద్ధిలోనికి నైనా పరలోక రాజ్య మార్గంలోనికి, పరలోకానికి మార్గమైనటువంటి మిమ్మల్ని వెంబడించే వారినిగా తయారు చేయుదురని ప్రార్థన చేస్తున్నాం. మీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా. నైనా మీకంటే మాకు దిక్కెవరు లేరు ప్రభా. నైనా లోకం చూస్తే లోకాశలు, శరీరాశ, నేత్రాశ, జీవడంబము కలిగినటువంటి వారుగా ఉన్నారు. కానీ మిమ్మల్ని నైనా ప్రేమించేవారుగా లేరు కనుక వారి కోసం మేమందరం కూడా నైనా మరి గుంపుగా కూడి నైనా మీ సన్నిధానంలో ప్రార్థన చేసే వారినిగా మమ్మల్ని తయారు చేయండి. కార్యం జరిగించండి, మీ కృపతో నింపండి, నడిపించండి. మీ యొక్క రాజ్యాన్ని వెతికే వారిని తయారు చేయండి. మీ రాజ్యాన్ని, పరలోక రాజ్యాన్ని భూమి మీద కట్టేవారిని లేపండి. సమాధానపరచువారు ధన్యులు, వారు భూలోకంను నైనా మరి తండ్రి మేము సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులని చెప్తాను ప్రభా. స్తోత్రం నైనా, వందనాలు ప్రభా. నీ కృపతో నింపండి నైనా, మీ కార్యం జరుగునుగాక యేసునామములో. నైనా మరి మీ కుమారులుగా కుమార్తెలుగా చేయబడినటువంటి మీ నామమునందు విశ్వాసం ఉంచినటువంటి మీ పిల్లలందరినీ నేను మీకే అప్పగించుకుంటున్నాం. మీ సన్నిధానంలో మీ రెక్కల నీడన ఉన్నటువంటి ఆరోగ్యాన్ని కలగజేసి మీ కృపతో నింపి నడిపించి నేను నెమ్మదిని కలగజేయుదురని ప్రార్థన చేస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటున్నాం. ప్రతి బిడ్డను ఆశీర్వాదకరంగా చేయండి, దీవెనకరంగా చేయండి, ఆర్థికంగా అభివృద్ధిలోనికి తీసుకురండి తండ్రి. ప్రతి విధమైనటువంటి శోధన నుంచి విడిపించండి, ఇరుకు ఇబ్బందుల నుంచి విడిపించండి నైనా, ప్రతి సమస్య నుంచి విడిపించండి. మీ సన్నిధానంలోనే నైనా మీ యొక్క తండ్రి సన్నిధిలోనే నేను ప్రతి సమస్యకు పరిష్కారం మీ వద్దనే దొరుకుతుంది తండ్రి. నిత్య జీవపు మాటలు కలిగినటువంటి మిమ్మల్ని వదిలిపెట్టి మేము ఎక్కడికి వెళ్ళగలము అని నైనా మీ శిష్యులు పలికినట్లుగా తండ్రి నైనా ఆ విధంగా మేము కూడా పలకగలటకు సాయం తెచ్చాం. మీ సన్నిధానాన్ని విడిచి ఎక్కడికి వెళ్ళలేం ప్రభు. నేను మిమ్మల్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళలేము. మమ్మల్ని నేను గట్టిగా పట్టుకోండి నైనా తండ్రి, సహాయం దయచేయండి, మీ కృపతో నింపండి, మీ కార్యం జరిగించండి. మాతో నాతో మాట్లాడిన మాటల వరకు కొరకై స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి జీవి కోరికను నేను తృప్తిపరిచి మీ కృప చూపించి నడిపించి మీ సహాయం దయచేయబోతున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ప్రతి అక్కర తీర్చి మీ కృపతో నింపుదురని, మహిమ పొందుదురని నేను మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ వారు వారు చేస్తున్న పని పాటలు ఎందుకు తోడుగా నీడుగా ఉండి నడిపించి మీ సన్నిధానాన్ని వెతికే వారినిగా మార్చుదురని మా కొరకు తిరిగి రానున్న యేసయ్య పరిశుద్ధమైన ఘనమైన శక్తిగల నామమున ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. యేసు నామమునకే సంపూర్ణ విజయం కలుగును గాక. సాతానుకు సిగ్గు, అపజయం, ఓటమి కలుగును గాక. God bless you all abundantly.